ఇక స్లీవ్స్ మడచాల్సిన సమయం వచ్చింది ముఖ్యమంత్రి ఒక సభలో మాట్లాడుతూ చొక్కా చేతులు మడతబెట్టే సమయం వచ్చింది చొక్కా చేతులు చొక్కా చేతులు మడత పెడతాడంట నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడతపెడితే మా టీడీపీ కార్యకర్తలు జన సైనికులు ప్రజలు కుర్చీలు మడతబెడతారు మాట్లాడుతూ చొక్కా చేతులు పెట్టే సమయం వచ్చింది నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టిడిపి కార్యకర్తలు జన సైనికులు ప్రజలు కుర్చీలు మడత పెడతారు అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందా తెలుసా జగన్ రెడ్డి నీ కుర్చీ లేకుండా పోతుంది ముఖ్యమంత్రి ఎన్నికలంటే ద్వంద్వ యుద్ధం చొక్కాలు చేతులు చేతులు కుర్చీలు మడత బెట్టడం కొట్టుకోవడానికి కాదు ఆ విషయం గుర్తుపెట్టుకొని ప్రవర్తిస్తే మేము కూడా గౌరవంగా ఉంటాం కబద్దార్ జాగ్రత్తగా ఉండమని మరొకసారి ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నా మంచి కూడా అద్దులుంటాయి పిచ్చి పిచ్చి కూతలకు వస్తే దానికి పరిష్కారం చూపించే ధైర్యం కూడా ఐదు కోట్ల ప్రజలకు ఉందని మరొక్కసారి హెచ్చరిస్తూ